సమాజ హితం కోరుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్టులకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని MLA Gondu Shankar భరోసా ఇచ్చారు. జాప్ జిల్లా అధ్యక్షులు షణ్ముఖరావు అధ్యక్షతన srikakulam లో జర్నలిస్టుల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడో వార్షికోత్సవంలో ఆయన పాల్గొన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం అందించే సహకారం పూర్తి స్థాయిలో అమలు జరిగేలా తన వంతు కృషి చేస్తానన్నారు. ముప్పై మూడేళ్లుగా జర్నలిస్టుల సంక్షేమం, ఐక్యత కోసం జాప్ చేస్తున్న కృషి స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్యే గొండు శంకర్ కొనియాడారు.
సమాజాన్ని మీరు ఆ, ఉత్తేజపరిచి సమాజాన్ని మంచి సొసైటీని స్థాపించాలంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది. నిత్యం twenty four by seven power ఎలాగో అలాగే మీరు కూడా నిత్యం అదే ఒక సెకండ్ సెకండ్తో పాటు అనునిత్యం మీరు దీంట్లో ఉంటూ ఏది ఎటు సమాచారమైనా ప్రజలకు చేరవేయడంలో కానీ మంచి చెడుల్ని ఎత్తి చూపడంలో ప్రముఖ పాత్ర వహించేటటువంటి ప్రొఫెషన్ ఈ జర్నలిజం. దీని ఔన్నత్యాన్ని మనం కాపాడాలి. తర్వాత ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చిన తర్వాత దీనికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ దీనిదే. ఈ ఔన్నత్యాన్ని మీరు మరింత పేరు తెచ్చే విధంగా మీరు కాపాడాలని, ఆ విలువల్ని పాటించాలని నేను ప్రభుత్వం నుండి మీకు గతంలో పట్టాలు ఇచ్చారు, వాటికి ఇల్లు లోన్స్ కానీ లేదా ఇంకా పట్టాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు ఉన్నా అవన్నీ మా దృష్టికి మీ రిప్రజెంటేషన్ మూలంగా తీసుకొస్తే తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, నేను పై ఆఫీసర్స్ కూడా తీసుకెళ్ళి, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మీ సమస్యలను పరిష్కరించడానికి నా వంతు నేను సహాయ సహకారం అందిస్తాను. నేను ఎలక్షన్స్ ముందు ఒక త్రీ ఇయర్స్ నుండి కాన్స్టిట్యున్సీ అంతా కూడా నేను వర్క్ చేయడం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరికీ దగ్గరకు చేరువయ్యాలంటే అది కేవలం మీ అందరి సహాయ సహకారంతో. అది నేను ఎప్పుడూ మర్చిపోలేను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలోని విఘ్నేశ్వర స్వామిని ఎంపీ భరత్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంపీగా గెలిచిన తర్వాత మొదటిసారిగా తన స్వగ్రామమైన అయినవిల్లి మండలం ఎస్ మూలపాలెంకు వచ్చానని తెలిపారు. ఎంపీగా గెలిచిన తర్వాత ఆ ఆనందాన్ని పంచుకోవడానికి తన తాత లేకపోవడం బాధగా ఉందని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడమే తన ధ్యేయమని స్పష్టం చేశారు. రాష్ట్రం బాగుండాలంటే నాయకులు బలంగా ఉండాలని, కూటమి రాకతో అది సాధ్యమవుతుందని ఎంపీ భరత్ తెలిపారు.
విభజన అయిన తర్వాత ముందు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఆలోచన, అభివృద్ధి ఒక విధంగా జరిగేది. ఇప్పుడు రాష్ట్రంలో జిల్లాల విభజన జరిగిన తర్వాత ప్రతి జిల్లా యాజ్ ఎ యూనిట్గా చూస్తే అక్కడ మనకి ఏమేమి ఉన్నాయి, అక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయా, కంపెనీలు ఉన్నాయా, యూనివర్సిటీలు ఉన్నాయా, హాస్పిటల్స్ ఉన్నాయా, మన దేని ఎక్కడ ప్రాముఖ్యత సంపాదించవచ్చు అంటే ఇక్కడ ఈ కోనసీమ ప్రాంతంలో చాలా లంకలు ఉన్నాయి, టూరిజం బాగా డెవలప్ అంటే ఇప్పుడు ఎలా అయితే కేరళలో బ్యాక్ వాటర్స్లో చాలా బాగా హౌస్ బోట్స్ ఇవన్నీ వాళ్ళు పెట్టారు, ఈ ప్రాంతంలో కూడా హౌస్ బోట్స్ పెట్టాలనే ఆలోచన చాలామంది వచ్చి మాకు చెప్పడం జరిగింది. ఇవాళ టూరిజం డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా దీని మీద విశ్లేషించడం జరిగింది గతంలో. సో తప్పకుండా ఇది తీసుకొస్తాము. అండ్ రైతులకు కూడా ఎక్కువ మంది ఇక్కడ రైతు వారి కుటుంబాలు ఉన్నాయి కాబట్టి.